బృహస్పతే పశూదాస్తానామంచందకం అసః.
ఓం దక్షం యోరావణీమహే.
గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం దిగాతు భేషజం శం నారస్తద్విపదే శం చతుష్పదే.
ఓం శాంతి శాంతి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి
ధియో యో నః ప్రచోదయాత్.
శ్రీ జగద్గురు శ్రీ గోవిందమాంబా సమేత వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. సిద్ధేశ్వరాయ నమః. ఉమాపార్వతీశ్వర స్వామినే నమః. ప్రాతకాల నారికేళ నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ.
ఓం అపానాయ స్వాహ.
స్వాహ.
ఓం ఉదానాయ స్వాహ.
స్వాహ.
మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాభోజనం సమర్పయామి.
ప్రక్షాళయామి.
పాదో ప్రక్షాళయామి.
ఆచమనీయం సమర్పయామి.
ఓం హిరణ్యపాత్రం మదోమోచం దదాతి పరభ్యో ధానేతే ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యమానాయ తేజో దదాతి సామ్రాజ్యం భోజ్యో స్వరాజ్యం తైరాజ్యం పరమేశ్వరం మహారాజం ఆధిపత్యం వైకుంఠసముద్రపర్యాయ సర్వభౌమ సర్వాయుష దాతా వరదాసముద్రి సముద్రపర్యంతాయ ఏకరాజే సర్వభౌమ. శ్రీ మాతా గోవింద మామ సమేత జగద్గురు శ్రీమన్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవతాయ నమో నమః. ఆనంద కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. నీరాజనాథ దుర్గార్పణే సమర్పయామి. నమస్కార పార్వదేవతయే. హర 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 మహాదేవ.
బోలో గోవిందమాంబా సమేత వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి. గోవిందమాంబా సమేత వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి. గాయత్రీదేవి సమేత విరాట్ విశ్వకర్మ భగవాన్ కి. గాయత్రీదేవి సమేత విరాట్ విశ్వకర్మ భగవాన్ కి.
మహాదేవి దేవతాయ నమో నమః.
అమ్మ దయచేసి కూర్చోవాలమ్మా, మీరు కూర్చుంటే ఎన్నుకున్న వారికి కనిపిస్తుంది.
ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా సరే వచ్చి గురువు గారికి శాలువా సత్కారములు చేయగలరని మనవి. పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఇది శ్రీ గురుపాద ప్రాత ప్రక్షాళనం కుర్యాత్. ఓం సహస్రశీర్ష పురుషః ఓం య ఇమా విశ్వా భువనాని జుహ్వా దృశ్రుహోత నిశసాదాపిదానః సాశిషా ద్రవిణమిచ్చమానః పరమక్షధోవర ఆవివేశ విశ్వకర్మా మనసా యద్విహాయ ఓం ఇది శ్రీ గురుపాదదేవతాయ నమో నమః. అలంకరణార్థం అమీవా గంధాః సుగంధాః ఇమే భక్షితాః స్మరణాక్షితాః ఇమాని పుష్పాణి సపుష్పాణి సకల
అందరూ కూడా కూర్చోవాలి, అందరూ కూడా కూర్చోవాలి. కూర్చుంటే మీ ఎన్నుకున్న వాళ్ళకి కనిపిస్తుంది కాబట్టి దయచేసి కూర్చోండి.
ఓం ఇది శ్రీ పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయదాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే త్వత్పాదపద్మమే సన్నిధస్వ యాసా పద్మాసనస్థా విపులగడితడి పద్మపత్రాయతాక్షి గంభీరావర్తనా
లక్ష్మీర్దివ్యైర్గజేంద్రైర్మనగనఖచితైः స్నాపితా హేమ కుంభైः నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే సర్వమంగళ్యయుక్త లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధర త్వాం త్రైలోక్య కుటుంబినీం సర్జిజాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీ.
రవి సుధాకర భగ్నిలోచన రత్న కుండల భూషిణి ప్రవిలంబుగమమ్ము నేలిన భక్త జన చింతామణి అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివుని భక్త పురాసి పురమణి శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక. కలియుగంబున మానవులకు కలుపతరువైయుండగా వెలుగు శ్రీగిరి శిఖరమందున విభవై విలసిల్లవా ఆలయింపగ భక్త అష్ట సంపదలీయవ తెలుగు కుంకుమ కాంతి రేఖలు శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక. అంగవంగ కళింగ కాశ్మీర ప్రదేశములందన పొంగు సంవరహాల కొంగున పుణ్యభూములనందనన్ రంగుట కర్ణాట రాట మరాఠ దేశములందనన్ శృంగిరి దేశమున వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక. అక్షయం
వ్యౌషధంబు ధర్మరక్షావతారణి దర్శనంబు ప్రవిమలంబైన మోక్ష సామ్రాట్.
శ్రీ విరాట్ పద విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మ గురుం భజే. దుష్ట శిక్షణ శిష్ట సంరక్షణార్థము జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు ప్రకృతాంబ పరిపూర్ణయాచార్యులు విశ్వకర్మ దంపతులకు సరస్వతి నదీ తీరంలో కీలకనామ సంవత్సరము కార్తీక శుద్ధ ద్వాదశి నాడు క్రీస్తు శకము 1608లో జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు జన్మించారు. అత్రిముని ఆశ్రమంలో శిశువుగా పెరిగారు. కర్ణాటక పాపాకిని మఠాధిపతులు యనమదల వీరభోజయాచార్యులు వీరపాహమాంబ దంపతులకు దత్తపుత్రుడిగా బాల్యం గడిపారు. కాంచీపురంలో ఆనంద భైరవ యోగికి వీరనారాయణ మహామంత్రం ఉపదేశించారు స్వామివారు. బనగానపల్లె గరిమిరెడ్డి అచ్చమ్మ వెంకటరెడ్డి దంపతుల ఇంట గోపాలం కాశారు. చెప్పలేదంటనగ పొయ్యేరు నరురార గురుని చెరి మొక్కితే బ్రతుక నేర్చేరు. చెప్పలేదంటనగ పొయ్యరు తపదిదిగో గురుని వాక్యము తపు త్రోవల పోవు వారల చపరించే మింగు శక్తులు చెప్పలేదంటనగ పొయ్యేరు నరురార గురుని చెరి మొక్కితి బ్రతుక నేర్చేరు. మొప్పతనమున మోసపోయేరు అదిగాక కొందరు గొప్పతనమున కోసు మీరేరు.
ఇప్పుడప్పుడనగరాదు ఎప్పుడో ఏ వేళనో మరి, ఇప్పుడప్పుడనగరాదు ఎప్పుడో ఏ వేళనో మరి, గుప్పు గుప్పున దాటిపోయ్యరు గుర్రపడుగులు ఏరుపడును చెప్పలేదంతనగపోయ్యేరు. నరురార గురుని చెరిమొక్కితి బ్రతుక నేర్చేరు. అగలు విడిచి పొగలు దాటేరు, అదిగాక పట్ట పగలు చుక్కలు చూచి భ్రమచేరు. పుగులు పుగులు తునులు మింటను పుటి ఏగిన పిమ్మటాను, పుగులు పుగులు తునులు మింటను పుటి ఏగిన పిమ్మటాను, దిగులు పడచు ప్రజలు చాలా దిక్కులేని పక్షులౌదురు చెప్పలేదంతనగపోయ్యేరు. నరురార గురుని చెరిమొక్కితి బ్రతుక నేర్చేరు. కేక వేసియు ప్రాణమిడిసేరు, రాకాసి మూకలు కకబట్టి కలవరించేను. ఆకసమ్మది ఎర్రబారును అరుమతములు ఒక్కటౌను, ఆకసమ్మది ఎర్రబారును అరుమతములు ఒక్కటౌను, లోకమందలి జనములందరూ నిరునిప్పున మునిగిపోదురు చెప్పలేదంతనగపోయ్యేరు. నరురార గురుని చెరిమొక్కితి బ్రతుక నేర్చేరు. జోగదోడుత తల్లి పిల్లలు జొడుబాసి అడవులందు, జోగదోడుత తల్లి పిల్లలు జొడుబాసి అడవులందు, కకి శోకము చేసి ప్రజలు కయకసురులు నమిలి తత్తురు చెప్పలేదంతనగపోయ్యేరు. నరురార గురుని చెరిమొక్కితి బ్రతుక నేర్చేరు. ఆకాశం ఎర్రనౌను అరుమతములు ఒక్కటౌను, లోకమందలి జనములందరూ నిరునిప్పున మునిగిపోదురు చెప్పలేదంతనగపోయ్యేరు. స్వాముల వారు రచించిన వాటిలో అన్నిటికన్నా ప్రధానమైనది కాలజ్ఞానం. భూత భవిష్యత్తు వర్తమానాలు తెలిపే ఈ తాళపత్ర గ్రంథము, అందులోనివే ఈ గోవింద వాక్యాలు. ముడుపు వెంకటప్ప ఉత్సాహమయ్యేను, ముడుపులు తిరుమలకు నడిచేనుమా. కడప వద్ద ఉన్న కమలాపురములు కప్పకోడి కూత కూసేనిమా. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద.
ఈశానము నందు విసగాలి వచ్చియు విపరీత నరులంత సచ్చేరుమా. కపట కిరాతకుల కన్నించి వేయిను కల్కావతారుడై వచ్చేరుమా. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. రావి చెట్టు మీద రాజసం కుస్తాది, రాజులకు రణ యుద్ధం వస్తాదయా. వరి కూరు తింటారు వరుసలు మార్చేరు, పెనిమిటిని పేరెట్టి పిలిచేరయా. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. బ్రాహ్మణులకు పీటలు మాలలకు మంచాలు మహిళ వేసే దినము వచ్చేనుమా. మధుర తంజావూరు మరిహరణమయ్యేను, మహనంది శిఖరము విరిగేనుమా. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. రాయదుర్గమున రామచిలుక వచ్చి రామధర్మజ వార్త పలికేనుమా. పాయగట్టు గొల్ల పశువుల వద్దేడు ఏల బాలకు బిడ్డ పుట్టేనుమా. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. వినుకొండ దుర్గమ్మ వీధి వచ్చి చేరి వీధులా వెంబడి తిరిగేనిమా. కనకాగిరి వద్ద కలహంబులయ్యేను, కాంబోజి దేవియు పుట్టేనుమా. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. గోల్కొండ మీదను బంగారు నెమలి కొండెక్కి కూతలు పెట్టేనిమా. పాతాళ గంగలో నీలింకి పొయ్యేని భూతలంబున మంటలెగిసేని మాహం. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. తల్లులు బిడ్డలు తగవులు నడిచేను తల్లడిల్లే కాలం వచ్చేనుమా. తల్లులు బిడ్డలు తగవులు నడిచేను తల్లడిల్లే కాలం వచ్చేనుమా. కళ్ళగాధి మాట ఉల్లాము సాక్షిగా గద్ద నొడిసి కాకి తన్నేనుమా. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద.
చెప్పారు. స్వామి గారి గురించి 2 నిమిషాలు మాట్లాడతారన్నారు. మీరు నిశ్శబ్దంగా ఉంటే వారు చెప్తానన్నారు, మీకు చెప్పమన్నారు. వారి మాట చెప్పారు. స్వామి గారి గురించి 2 నిమిషాలు మాట్లాడతారన్నారు. మీరు నిశ్శబ్దంగా ఉంటే వారు చెప్తానన్నారు, మీకు చెప్పమన్నారు. వారి మాట.